రేషన్ డీలర్లు, రైస్ మిల్లర్లు, బియ్యం సరఫరా చేసే వాహనాల యజమానులు బియ్యాన్ని పక్కదారి పట్టిస్తున్నారని జనసేన గుంటూరు జిల్లా అధికార ప్రతినిధి ఆళ్ల హరి ఆరోపించారు. గుంటూరు జిల్లాలో అధికారులు రేషన్ బియ్యం అక్రమ రవాణాని అరికట్టాలని కోరుతూ జనసేన పార్టీ నాయకులు పీజీఆర్ఎస్ లో కలెక్టర్కి వినతి పత్రాన్ని సమర్పించారు.
పేద ప్రజలు ఎవరూ కూడా ఆకలితో అలమటించకూడదని చెప్పి కేంద్ర ప్రభుత్వం పేదలకు ఇస్తున్నటువంటి ఉచిత బియ్యం, కొన్ని కోట్ల రూపాయల ఉచిత బియ్యాన్ని ఒక మాఫియా ఈ రాష్ట్రంలో దోచుకుంటూ ఉంది. పేదల నోటికాడి ముద్దని ఈ మాఫియా గద్దలాగా తీసుకొని పోతూ ఉంది. ముఖ్యంగా గడిచినటువంటి 3 సంవత్సరాల వైసీపీ పాలనలో ఈ రాష్ట్రంలో ఉచిత బియ్యం అక్రమంగా రవాణా అయినటువంటి 48,006 కోట్ల లక్షల రూపాయలు అంటే చాలా దారుణము. పేదల బియ్యం 48,006 కోట్ల రూపాయలు దోచుకున్నారంటే ఇంతకన్నా దారుణం ఇంకోటి ఉండదు. ముఖ్యంగా పేదలు తీసుకోవడానికి వచ్చినటువంటి ఈ బియ్యాన్ని ఇంత దుర్మార్గంగా ఎక్కడా లేని విధంగా, దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ మాఫియా చెలరేగిపోతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క మాఫియాలో ముఖ్యమైన ప్రధాన పాత్రధారులు రేషన్ డీలర్లు, అలాగే రైస్ మిల్లర్లు, క్షేత్రస్థాయిలో వాళ్ళే చేస్తూ ఉన్నారు ఇదంతా. అలాగే మరోవైపు ఎండియు వాహనదారులు, వాళ్ళు పేద ప్రజలు వచ్చి బియ్యం ఇవ్వమంటే వాళ్ళు బియ్యం ఇవ్వకుండా వాళ్ళకి డబ్బులు ఆశ చూపి డబ్బులు ఇవ్వటం, వాళ్ళు వచ్చినప్పుడు మీరు లేరని చెప్పేసి వాళ్ళకి బియ్యం ఇవ్వకపోవటం, ఈ విధంగా రేషన్ బియ్యం, రేషన్ స్టోర్ వాళ్ళు, అలాగే ఎండియు వాహనదారులు, అలాగే మిల్లర్లు, వీళ్ళందరూ కుమ్మక్కై ఈ రోజున పేదల బియ్యాన్ని అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అక్రమ రవాణాపై రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొన్న కాకినాడలో సర్వే చేసినప్పుడు అక్కడ దాదాపుగా 640 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం అక్కడ ఉన్నాయంటే ఎంత దారుణంగా ఎన్ని వేల మెట్రిక్ టన్నులు ఈ యొక్క గడిచిన 5 సంవత్సరాల్లో విదేశాలకు తరలిపోయిన అర్థం చేసుకోవచ్చు. అందుకే ఈ రోజున మేము గుంటూరు జిల్లా కలెక్టర్ గారు నాగలక్ష్మి గారికి వినతి పత్రం ఇచ్చాం. దీన్ని క్షేత్రస్థాయిలో అరికట్టమని చెప్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క రేషన్